నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదులో శుక్ర మహర్దశ కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి ఏర్పడుతోంది. అయితే శుక్రుడు మనకి ఎలాంటి విశేషాలను ఇస్తాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఈ శుక్ర మహర్దశలో ఎవరు ఏ వ్యక్తి ఎట్లా చెయ్యాలి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలనగా చేద్దాము. అయితే ఖగోళంలో నవగ్రహాలు నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తూ ఉంటుంది. అయితే ఇలా సంచారం చేసే క్రమంలో రాశులకు ఒక్కొక్కసారి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అయితే చెడు ఫలితాలను కలిగి మనకి కలిగే సమయంలో పెద్దలు సూచించిన, జ్యోతిష పండితులు సూచించిన పరిహారాలను కనుక పాటించుకున్నట్టయితే ఆ చెడు నుంచి మంచికి జరిగే అవకాశం కనబడుతుంది. అయితే శుభ ఫలితాలు కూడా ఒక్కొక్క గ్రహాలు మనకి అనుకూలిస్తాయి. అయితే ఈ మామూలు సంచారం వేరు, శుక్ర మహర్దశ అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మహర్దశ అంతర్దశ వచ్చిన సమయంలో మేషాది ద్వాదశ రాశుల వారికి మంచి మంచి ఫలితాలను ఏర్పాటు చేస్తారు. అలాగే శని మహర్దశ, శుక్ర మహర్దశ, బుధ మహర్దశ, గురు మహర్దశ, ఇలాగా ఒక్కొక్క గ్రహం మనకి మంచి ఫలితాలను ఇస్తారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం ఇప్పుడు చెప్పుకునే ప్రధాన అంశము శుక్ర మహర్దశ ఏర్పడబోతోంది. అయితే శుక్రుడు దేనికి ప్రతీక అంటే సంపదకు, శ్రేయస్సుకు, ధైర్యానికి, సాహసానికి కారకుడు శుక్రుడు అన్నమాట. అయితే ఈ శుక్రుడు వృషభ రాశి నుంచి మకర రాశిలోకి ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశిస్తున్నాడు అనమాట. అయితే శుక్రుడు వచ్చాడంటే ఇంకేముంది, మహర్దశే అనమాట అందరికీ. అయితే దీనివల్ల కొన్ని రాశుల వాళ్ళకి పట్టుకుందల్లా బంగారంలా ఉంటుంది. వాళ్ళు ఏమీ అనుకోకపోయినా, ఏమీ సాధించాలి ఏమీ అనుకోక్కర్లేదు, కానీ అన్నీ వాళ్ళు సాధిస్తారు. అన్ని రకాలుగా వాళ్ళకి కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా, ఇంకా ఒకటేంటి, శుక్ర మహర్దశ ఉన్నంత కాలము వాళ్ళకి అన్ని రాజయోగాలే కలుగుతాయన్నమాట. అయితే ఏ ఏ రాసుల వాళ్ళకి ఇలాంటి రాజయోగం కలగబోతోంది, వాళ్ళు పట్టిందల్లా బంగారం అని అనుకున్నట్టుగా అందులో ఏ రాసులు ఉన్నాయి అనే అంశాన్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికన్నా ముందు ఇంకొక విషయం చెప్పాలి. జాతకంలో కనుక శుక్రుడు ఉన్నత స్థాయిలో ఉన్నట్టయితే కనుక, అందుకే మీ యొక్క వ్యక్తిగత పరిశీలన కనుక జాతక పరిశీలన చేసుకున్నట్టయితే శుక్రుడు ఏ అంశంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని వ్యక్తిగత జాతక పరిశీలన తప్పనిసరిగా చేయించుకోవాలి. అంతేగాని గోచార రీత్యంలోకి వెళ్ళిపోయి మాకు అది జరగట్లేదు ఇది జరగట్లేదు అని నిందించడం కాదు. ఇది గోచార రీత్యా చెప్పదగింది కాబట్టి మీరు మీ వ్యక్తిగత జాతకంలో మీ జాతక చక్రంలో శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఇచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాన్ని మీరు తప్పనిసరిగా చూసుకోవాలి. అయితే ఇక్కడ శుక్రుడు కనుక మీ జాతకంలో ఉన్నత స్థాయిలో ఉంటే మీరు అరవై నాలుగు కళల్లోనూ విశేషమైన ప్రతిభను, ధనాన్ని కూడా కీర్తి ప్రతిష్టలు పొందుతారు. తర్వాత అందం విషయంలో కూడా చాలా చక్కని అందాన్ని ఇస్తాడు శుక్రుడు అనమాట. అయితే సంగీతంలోనూ మేధావులుగా తయారు చేస్తాడు, తద్వారా ధనప్రాప్తిని ఇస్తాడు. తర్వాత గౌరవము, సంపదలు, పేరు ప్రఖ్యాతలు, కుటుంబ సౌఖ్యము, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని ఆ వ్యక్తికి శుక్రుడు ఆపాదిస్తాడనమాట. అయితే శుక్రుడు వృషభ రాశికి, తులారాశికి అధిపతి. ఆయన యొక్క అనుగ్రహంతో జీవితంలో ఎటువంటి ఎగుడు దిగుడు పరిణామాలైనా సరే చోటు చేసుకోలేవు, ఎప్పుడూ ఉన్నతి మాత్రమే జరుగుతూ ఉంటుంది. అయితే జీవితంలో శుక్ర మహర్దశ చోటు చేసుకుని అంటే మనకి వచ్చి ఆర్థికంగా మంచి స్థాయిలోకి, అంతవరకు శుక్ర మహర్దశకు ముందు వరకు కొన్ని కొన్ని రాశుల వాళ్ళు అంటే ఎట్లా ఉంటారంటే పైసాకి కూడా నోచుకోనటువంటిది, అవమానాలతో తిట్లతో వాళ్ళు ఏది పట్టుకున్నా సరే మట్టి అయ్యే రాసుల్లాగా ఉంటారు. కానీ ఈ శుక్రుడు ప్రవేశించినప్పుడు మాత్రము అసలు వాళ్ళు ఏది పట్టుకుంటే అదే బంగారము, ఏది మాట్లాడితే అదే గౌరవం అన్న రీతిలో ఈ శుక్రుడు ఆయా జాతకులకు ఆయా రాసుల వాళ్ళకి ఉన్నతిని ప్రసాదిస్తున్నాడు. ఆ రాసులు ఏమిటో అనేది మనం ఇప్పుడు చూద్దాము. తదుపరి ఈ శుక్రగ్రహంలో ఆ శుక్రుడు ఇచ్చే ఈ శుక్ర మహర్దశలో మరొక అదృష్ట రాశి కూడా ఉంది. వారు కుంభరాశి వారు. వీరికి నాలుగవ ఇంట తొమ్మిదవ ఇంట శుక్రుడు ఉండడంతో పాటుగా ఈ శుక్ర మహర్దశలో విశేషమైన లాభాలను వీళ్ళు పొందబోతున్నారు. అది ఏ రకంగా అంటే గృహ సంపత్తి అంటే గృహవృద్ధి, ఆయుర్వృద్ధి, ఆరోగ్య వృద్ధి, భాగ్యవృద్ధి, ధనవృద్ధి, గౌరవ వృద్ధి, తరువాత కుటుంబ వృద్ధి, పురోగతి. అంటే వారు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే గతంలో బాధపడి ఉంటే కనుక ఇది వాళ్ళకి చాలా మంచి అవకాశం అన్నమాట.
తరువాత ఆధ్యాత్మిక పరంగా కూడా వీళ్ళకి ప్రగతి సాధ్యం అవుతుంది. దీనితో పాటుగా ఈ రాశిలో ఉండే ప్రతి రంగంలో ఉన్న వాళ్ళు, అంటే విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి రంగం వాళ్ళకి కూడా విశేషమైన ఫలితాలు ఆర్థిక పరంగా ఇస్తున్నాడు, ఆరోగ్యపరంగా ఇస్తున్నాడు, కుటుంబ పరంగా ఇస్తున్నాడు. ఈ రాశిలో ఉన్నవాళ్ళు భార్యాభర్తలు విడిపోవడం కానీ, లేదా దూరంగా ఉండడం కానీ, ఏ కారణం చేతనైనా దూరంగా ఉండడం కానీ వాళ్ళకి ఈ సమయంలో కలిసే అవకాశం కనబడుతోంది. దూరంగా కొన్ని సంవత్సరాల నుంచి ఏడేళ్ళో ఎనిమిదేళ్ళో పదేళ్ళో దూరంగా ఉన్న భార్యాభర్తలు కూడా ఈ శుక్ర మహర్దశ వల్ల, ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల, తరువాత శనేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల కూడా ఆ భార్యాభర్తలు కలిసే అవకాశము, అదృష్టాన్ని ఈ శుక్రుడు కలగజేస్తున్నాడనమాట. దానితో పరంగా దానితో పాటుగా ఇంకొక విశేషమైనది ఏంటంటే వ్యాపారస్తులు కానీ, వాణిజ్యవేత్తలు కానీ, లేదా వ్యవసాయదారులు కానీ, లేదా రాజకీయ పరంగా ఉన్నవాళ్ళు, ఆ పారిశ్రామికవేత్తలు, విద్యార్థులకి కూడా ఇంకొక ఆఫర్ ఏంటంటే వీరు ఎంత పెట్టుబడి పెడితే దానికి పదింతలు అన్నట్టుగా విశేషమైన లాభాలని, ధనవృద్ధిని, అష్టైశ్వర్యాలని కలగజేస్తున్నాడు. గతంలో ఎవరికైనా ఆరోగ్యం తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి, అవన్నీ పోయి శుక్రుడు ఆరోగ్య ప్రదాతగా ఆరోగ్యాన్ని అందిస్తున్నాడు. దీనితో పాటుగా కొంతమందికి అంటే ఇందులో ఉండే కొంతమందికి ఏం చేస్తున్నాడంటే లాటరీలు కొనుక్కోవాలనుకున్నా, లేదా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, దేనిలోనైనా సరే విస్తరణ చేద్దామని అనుకున్నా, లేదా రియల్ ఎస్టేట్ వాళ్ళకి కొత్త వెంచర్లు వేద్దామనుకున్నా ఇది విశేషమైన కాలము. మీరు తక్షణమే ఆ దిశగా వెళ్ళండి. ఇంకొక ఇంకొకటి ఏంటంటే మరొక చిన్న విషయం చెప్పాలి. ఎంత విశేషమైన ఫలితాలను ఇస్తున్నా కానీ ఒక చిన్న విషయం ఏంటంటే కొంత ధన నష్టాన్ని కూడా కలగజేసే అవకాశం కనపడుతోంది. అది మీరు ఏ రకంగా ధనం పోయేటట్టుగా కనపడుతోంది, ఏ వైపు నుంచి ధన నష్టం జరుగుతుంది అనే అంశాన్ని మీరు వ్యక్తిగత జాతక పరిశీలన కనుక చేసుకున్నట్టయితే అది ఎక్కడ జరగబోతోంది అనే విషయాన్ని మీరు గుర్తెరిగి, గుర్తుపెట్టుకుని, తెలుసుకుని దానికి కనుక పరిహారాలు చేసుకున్నట్టయితే, అంటే తొంభై తొమ్మిది లాభాలు ఇస్తున్నాడు, ఒకటే ఒకటి చిన్న అడ్డంకు ఉంది కాబట్టి ఆ అడ్డంకును కూడా దాటాలి అంటే కనుక మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకోండి. దీనితో పాటుగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా వ్యాపార విస్తరణ చేసుకోవాలన్నా, కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా నిరభ్యంతరంగా చేసుకోండి. వివాహం కాని వారికి చక్కగా మంచి వివాహ యోగ్యత కాలం ఇది. మీరు అనుకున్న ప్రదేశం నుంచి వరుడు వచ్చే అవకాశము లేదా వధువు వచ్చే అవకాశం కనబడుతుంది. సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా ఈ శుక్రదశలో చక్కని సంతానం, సంతానం వేరు, సత్సంతానం వేరు. అందరూ సంతానం కావాలనే కోరుకుంటారు తప్ప సత్సంతానం కావాలని ఎవరు అడగ అడగట్లేదు. ఎందుకంటే సంతానం వేరు, సత్సంతానం వేరు. సంతానం ఎవరికైనా కలుగుతుంది, కానీ సత్సంతానం కలగడమే అదృష్టం అన్నమాట. అది ఈ రాశి వారికి కలగబోతోంది. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళు కూడా ఈ రంగంలో ఉన్న వాళ్ళు వెనకంజ అస్సలు వేయకండి. మీకు మీ ఉండే ఆ గృహపరంగా అంటే నాలుగో ఇంట తొమ్మిదో ఇంట శుక్రుడు ఉండడంతో పాటుగా శుక్ర మహర్దశలో కూడా శుక్రుడు యొక్క అనుగ్రహాన్ని మీరు పొందబోతున్నారు కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఆ దిశగా ఏం చెయ్యాలనుకున్నారో, భూములు కొనుక్కుంటారా, ఇల్లు కొనుక్కుంటారా, వాహనాలు కొనుక్కుంటారా, ఏదైనా కొనుక్కునే అవకాశము, ఆ అదృష్టాన్ని మీకు శుక్రుడు కలగజేస్తున్నాడు కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఆ శుక్రగ్రహం యొక్క ఆ దశ యొక్క ఫలితాలను మీరు విశేషంగా అనుభవించాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే. శుక్రమహాదశలో సాధారణంగా కలిగే లాభాలతో పాటుగా విశేషమైన లాభాలు కూడా అన్ని రాశుల వాళ్లకు, అన్ని గ్రహాల వాళ్లకు కలగజేస్తున్నాడు కాబట్టి, అయితే వీటిలో సత్సంబంధాలు, కుటుంబ సంబంధాలు, ప్రేమ సంబంధాలు ఉండడంతో పాటుగా వాటికి ప్రాధాన్యత ఇస్తూ ధనం కూడా ఖర్చయ్యే అవకాశం కూడా కనబడుతోంది. అది అంటే కళల పట్ల కానీ, లగ్జరీ జీవితంలో కానీ, ప్రగతిలో కానీ అన్నిటా కనపడుతోంది. కానీ మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకున్నట్టయితే కనుక, మీరు హేతుబద్ధమైన నిర్ణయాలు తీసుకున్నట్టయితే కనుక శుభ ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దీని పరంగా నేను చెప్పేది ఏంటంటే, కొంతమందికి అనుమానం రావచ్చు, సందేహం కూడా కలగచ్చు. మాకు అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పారు, కానీ మా జీవితంలో ఏమీ కనబట్టలేదు అని మీకు సందేహం రావచ్చు. దానికి నేను చెప్పే వివరణ ఏంటంటే, ఇవి మేము అంటే నేను కానీ ఏ జ్యోతిష్య పండితులైనా కానీ గోచార రీత్యా చెప్తాము. గోచార రీత్యా అంటే అర్థం ఏంటంటే, ఈ రాశిలో వేలా వేలాది మంది ఉండొచ్చు, లక్షల మంది ఉండొచ్చు, అందరికీ జరుగుతాయి అనేది చెప్పలేము. మీకు జరుగుతుందా లేదా అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మీ వ్యక్తిగత పరిశీలన కనుక తప్పనిసరిగా చేయించుకుంటే ఆ విశేష ఫలితాలు మీకు ఉన్నాయా లేవా అనేది మీ జాతకం ప్రకారం తెలుస్తుంది. దాన్ని మీరు అన్వయించుకొని ఆ జ్యోతిష్యాన్ని తిట్టేసి ఇది నమ్మదగింది కాదు అనో, లేకపోతే మాకు జరగట్లేదు కాబట్టి ఇది అబద్ధమనో అనే స్థాయికి మీరు వెళ్ళకండి. ఎందుకంటే జ్యోతి ఏ శాస్త్రము అబద్ధం కాదు, ఏ పరిశీలన అబద్ధం కాదు, ఏ పురాణము అబద్ధం కాదు. కాబట్టి జ్యోతిష శాస్త్రం అనేది అస్సలు అబద్ధం కాదు. మీ అంటే మీ యొక్క సందేహానికో లేదంటే మీ యొక్క ఆలోచనను జ్యోతిష్యానికి ముడిపెట్టకండి. మీకు జరగలేదు కదా అని అందరికీ జరగదు, అది అబద్ధము అనే ప్రచారాన్ని మాత్రం మీరు మానుకోండి. మీకు కలగాలి అని అనుకుంటే కనుక మీరు వ్యక్తిగతంగా చూపించండి, పరిశీలన చేయించుకోండి. మీ పుట్టిన తేదీ, మీరు వివరాలు అవి ఇచ్చినట్టయితే కనుక జ్యోతిష్కులు మీకు చెప్పి ఫలితాలు ఏమిటి, పరిహారాలు ఏమిటి, ఏం చేసుకుంటే ఆ ఫలితాలు మీరు పొందబోతారు అనే అంశాన్ని మీకు వారు క్లియర్గా చెప్పగలుగుతారు. కాబట్టి మీరు ఆ దిశగా వెళ్ళండి. ఇది చూసి నాకు జరగట్లేదు అనే భ్రమలోకి మీరు వెళ్ళిపోవడం కానీ, అనే కోపాన్ని కూడా మీరు ప్రదర్శించడం మంచిది కాదుగా చెప్ప చెప్పడం జరుగుతోంది. దాన్ని దూషించకుండా మీరు స సత్వరమే అంటే ఇది చూసిన వెంటనే మీ యొక్క జాతక పరిశీలన చేయించుకోండి. అది ఎవరి చేత చేయించుకున్నా రిజల్ట్ ఒకలాగే ఉంటుంది, ఎవరు చెప్పినా ఒకటే చెప్తారు. ఎందుకంటే శాస్త్రం కాబట్టి శాస్త్రాన్ని ఎవరు సొంతంగా చెప్పే అవకాశం అయితే ఉండదు. ఈ విషయాన్ని ప్రేక్షకులు పరిశీలనలోకి తీసుకుని మీరు వ్యక్తిగత పరిశీలన చేయించుకుంటే మీ యొక్క ఫలితాలు, పరిణామాలు, పరిహారాలు తెలుసుకోగలుగుతారు. ఈ పరంగా నేను చెప్పే విషయము ఇదన్నమాట. నమస్తే.